ప్రభావతి మీనా విషయంలో మునుపట్లా మారిపోయింది. బాలు వాళ్ళ నానమ్మ వాళ్ళ ఊరిలో కాలు కింద పెట్టనివ్వకుండా తన ఒడిలో పెట్టుకొని సేవలు చేసింది డబ్బుల కోసం. డబ్బులు చేతిలో పడగానే తన నిజ స్వరూపం అయితే బయటపడింది. పెళ్లి కార్డ్స్ ఇవ్వాలన్నట్టు బయటకు వెళ్తూ ఉన్న ప్రభావతికి అనుకోకుండా మీనా ఎదురొస్తుంది. శుభమాన్ని బయటికి వెళ్తూ ఉంటే పిల్లి ఎదురొచ్చినట్టు ఈమె రాకేంటి, అసలు ఏం జరుగుతుందో ఏమో, మొగుడినేమో జైలు పాలు చేసేసింది అడుగు పెట్టి పెట్టగానే, ఇప్పుడు ఏం చేస్తుందో ఏమో, వారం రోజులు ఇద్దరు కలిసి ఉంటేనే అలా జరిగింది, ఇక జీవితాంతం కలిస్తే ఏమైపోతారో ఏమో అన్నట్టు మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో బాలు వస్తాడు. మీనా ఏమో ఆ మాటలకు చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక ఎక్కడికి వెళ్తున్నారు అంటే కార్డ్స్ ఇవ్వడానికంటారా అన్నట్టు సత్యం చెప్తే, రండి నా కారులో దిగబెడతాను అంటే, నీ కారు ఎక్కడుంది, రిపేర్ అయిందన్నావు కదా అంటే, ఆ ఈఎంఐ కట్టాల్సిన ఆయనే అప్పుడు దాకా ఈఎంఐ ఆపకు కారు ఇవ్వు అనేది చెప్పడంతో తీసుకొచ్చారంటే, అది తాకట్టు కారు, ఎవరు ఉసురుందో ఏమో, నేనైతే రాను అన్నట్టు బాలును కూడా నష్టజాతకుల్లాగా, బాలు భార్య ఇంకొక నష్టజాతకురాల్లాగా అన్నట్టు మాట్లాడుతూ ఉంటుంది. ఇక తీరా కామాక్షి వాళ్ళ ఆయన ఇద్దరు కలిసి వస్తారు. చూడు మీకోసమే వస్తున్నాము అనుకున్నాము, కానీ మీరే ఎదురొచ్చారనైతే చెప్తూ కామాక్షిని పక్కకు తీసుకొని వెళ్ళి, నాకు అద్భుతమైన ఐడియా వచ్చింది, ఎంగేజ్మెంట్ గ్రాండ్గా చేసి ఆ ఫోటోల్ని రోహిణి వాళ్ళ నాన్నకు పంపిస్తే కూతురు పెళ్లి చూడ్డానికైనా గుండె కరిగిపోయి వచ్చేస్తాడు, ఎలా ఉంది వదిన ఐడియా అంటూ ఉంటే యావరేజ్గా ఉంది సరే అట్టే చేద్దామని ఎంగేజ్మెంట్ గ్రాండ్గా చేయాలన్నట్టు ప్లాన్ వేస్తుంది. అక్కడ అసలు తండ్రి ఉంటేనే కదా ఈ ఫోటోలు పంపించడానికైనా ఆయన గుండె కరగడానికైనా. ఆ విషయం ఎప్పటికి అర్థమవుతుందో ఏమో ప్రభావతి కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.